Hi friends, subscribe my channel and support my channel.
Hi friends, welcome to explore my channel. So మీ ముందుకి ఒక కొత్త ఎక్స్ప్లోరింగ్తో అయితే మీ ముందుకు వచ్చాను. సో అదేంటి అంటే, గత 10 సంవత్సరాల నుంచి పూజలు అందుకొని పూజలకి కానీ పునస్కారాలకి కానీ దూరంగా ఉంటున్న ఒక చిన్న టెంపుల్ని అయితే మీకు చూపించడానికి వచ్చాను. సో మీరు చూస్తున్న ఈ రూట్ ఏదైతే ఉందో, ఈ route it's connecting Gudur to Nellore route అనమాట. సో ఇంకొక రూట్ కూడా మీకు చూపిస్తాను. సో ఈ రూట్ ఎలా కనెక్ట్ అవుతుందంటే Dakkili, Rajampet, Kadapa and Venkatagiri connecting road అనమాట. నేను ఒక కనెక్టింగ్ రోడ్లో అయితే ఉన్నాను. సో ఇది ఎందుకు చూపిస్తున్నాను, ఈ గుడికి ఎందుకు ఇంత ప్రిఫరెన్స్ ఇస్తున్నాను అంటే, సో <clears throat> నా చిన్నప్పుడు ఇక్కడ చాలా వైభవంగా పూజలు జరిగేవి. ప్రస్తుతం అయితే ఈ గుడి కంప్లీట్గా నాశనం అయిపోయింది. అసలు ఇక్కడ ఎలాంటి పూజలు కానీ పూజారులు కానీ ఎవ్వరూ అయితే లేరు. సో అది మీకు చూపిద్దాం. ఈ గుడిని ఇంకొంచెం ఎవరైనా దాతలున్నా లేకపోతే ఎవరైనా ట్రస్టీలు ఉన్నా కానీ ఈ గుడిని కొంచెం మళ్ళీ వాళ్ళు రీక్రియేట్ చేసి ఈ గుడిని మళ్ళీ తీసుకొస్తారనే ఉద్దేశంతో ఒక చిన్ననాటి నేను ఈ గుడికి చిన్నప్పుడు నేను ఈ గుడికి వచ్చి ఇక్కడ మేము పూజలు చేసేవాళ్ళం కాబట్టి నేనైతే ఈ గుడి మీద ఒక చిన్న వీడియో అయితే చేస్తున్నాను. సో దయచేసి వీడియోని తప్పకుండా చూడండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మోర్ ఎక్స్ప్లోరింగ్ వీడియోస్ అయితే మీకు అందిస్తాను. మీకు ఇప్పుడు కంప్లీట్ టెంపుల్ మొత్తం చూపిస్తాను, ఇది ఎలా నాశనం అయిపోయిందో కూడా మీకు చూపిస్తాను. గత 10 సంవత్సరాలుగా నాకు తెలిసి ఇక్కడ ఎలాంటి పూజలు ప్రస్తుతం అయితే జరగట్లేదు. ఈ గుడికి పేరేంటి అంటే శ్రీ శ్రీ వెంకయ్య స్వామి గుడి అని పిలుస్తారనమాట. సో ఇది ఎక్కడుంది అని చెప్పేది ఏంటి అంటే, ఇది చాపలపల్లి గ్రామంలో అయితే ఈ గుడి ఉంది. సో ప్రస్తుతం ఈ గుడిలో ఎలాంటి పూజలు జరగట్లేదు. సో ఆ గుడి గురించి, ఆ గుడి మొత్తం ఎక్కడుంది అనేది మీకైతే కంప్లీట్గా చూపిస్తాను. సో నా బ్యాక్గ్రౌండ్లో మీకు ఒక ప్లాంట్స్ అన్నీ కనిపిస్తున్నాయి కదా, చెట్లు, ఇలా ఒక రూట్ ఉందా. సో ఇలా మనం గుడి దగ్గరకైతే వెళ్ళాలి. సో గుడి ఎలా నాశనం అయిపోయింది, అసలు అక్కడ గుడిలో ఏమేమి ఉన్నాయనేది మీకు కంప్లీట్గా నేనైతే చూపిస్తాను. సో వెళ్ళిపోదాం. సో చూసారంటే చాలా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. సో చాలా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. అది ఇక్కడ చెట్లు చాలా అంటే చాలా ఏపుగా ఎదిగాయి అని చెప్పొచ్చు. ఇక్కడ ప్రస్తుతం అయితే ఎలాంటి పూజలు జరగట్లేదు. సో ఇక్కడ అన్ని గుడికి సంబంధించిన ప్రతిదీ కూడా ఇక్కడైతే ఉంటుంది. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది స్నానాలు అంటే పూజ. ఇక్కడ ఎవరైనా గుడికి వచ్చిన వాళ్ళు ఇక్కడ వాటర్ అయితే వాళ్ళు కాళ్ళు చేతులు అవి కడుక్కునే వాళ్ళు అనమాట. కానీ ప్రస్తుతం అయితే ఇది కంప్లీట్గా నాశనం అయిపోయింది. సో వాటర్ లేవు, ఏమీ లేవు. మీరు చూస్తే వేప చెట్లు, రాగి చెట్టు, చాలా చాలా పెద్ద రాగి చెట్లు ఉన్నాయి ఇక్కడ. కొబ్బరి చెట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
చూపిస్తాను. సో కంప్లీట్ వీడియో అయితే వాచ్ చేయండి. సో ఇలాంటి మోర్ ఎక్స్ప్లోరింగ్ వీడియోస్ అయితే మీకు నేను అందిస్తాను. సో మీరు చూసారా, ఇది మొత్తం కూడా చాలా పెద్ద పెద్ద చెట్లు అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. సో మీకు ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తాను. అండ్ ప్రస్తుతం అయితే ఈ గుడి ఏదైతే ఉందో ఈ గుడి కంప్లీట్గా వాడకంలో లేదు. ఎందుకు మరి ఇది వాడకంలో లేదు అనే విషయం అయితే ఎవరికీ తెలీదు. అండ్ ఇది యావరేజ్గా అలా నాశనం అయిపోయి వచ్చేసింది అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఈ చెట్టు ఉందా, ఈ చెట్టు ఇది గుడి, గుడికి పక్కన ఈ చెట్టు ఉంటుంది అనమాట. అండ్ ఈ చెట్టు ఏదైతే ఉందో ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతాయి. అంటే ఏంటి అంటే మందు తాగడం అండ్ ఇక్కడ నైట్ టైం సిట్టింగ్ వేయడం ఇట్లాంటివి చేస్తుంటారనమాట. దయచేసి ఇట్లాంటివి అయితే చేయొద్దు. మీకు చూపిస్తున్నా కదా, ఎలాంటి పాడుబడిపోయిన ఒక దేవాలయం అని కూడా లేకుండా ఇక్కడ అలాంటి అసాంఘిక కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. అది చాలా అయితే చాలా పెద్ద తప్పు. సో దయచేసి ఇలాంటి టెంపుల్స్ని కూడా పట్టించుకొని పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. సో ఇక్కడ మీకు ఒక సమాధి కనిపిస్తుంది కదా, ఈ సమాధి ఎవరిది అంటే తొలిసమ్మ అని ఒక భక్తురాలదన్నమాట. ఇది సమాధి. ఇక్కడ ఎలాంటి హర్రర్కి సంబంధించిన యాక్టివిటీస్ అయితే లేవు. కాకపోతే ఈ గుడిని ఎవరు ప్రస్తుతం అయితే వాడట్లేదు. సో మీకు కంప్లీట్ లొకేషన్ అయితే నేను చూపిస్తాను, కంప్లీట్ వ్యూ చూపిస్తాను, టెంపుల్ వ్యూ. సో ఇక్కడ చూడండి, పశువులు అవి కట్టేస్తున్నారనమాట. ప్రస్తుతం అయితే లేవు అవి. చూసారా, ఇక్కడైతే పూజారి ఎవరైతే పూజారి ఉంటారో ఆ పూజారి ఇక్కడైతే స్టే చేసేవాళ్ళు అనమాట. ఇక్కడ స్టే చేసి ఆ పూజారి ప్రస్తుతం అయితే ఇది క్లోజ్ చేసి ఉంది, మీకు చూపిస్తాను. సో ఇది క్లోజ్ చేసి ఉంది, లాక్ చేశారు. ఇక్కడ పూజారి స్టే చేయడం కోసం ఒక రూమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. బట్ అయితే ప్రజెంట్ అయితే పూజారి అయితే లేడు. సో మీకు చూడండి, కంప్లీట్గా ఏమైంది, కంప్లీట్గా క్లోజ్ అయిపోయింది అనమాట. సో చూసారా, పెద్ద చెట్లు ఉంటాయి, చాలా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. కానీ ప్రస్తుతం అయితే ఎలాంటి వాడకంలో లేదనమాట. చూస్తున్నారు కదా, ఇది రూమ్, ఎలాంటి వాడకం లేదు. సో ఇలాంటివి చూపిస్తాను. ఇక్కడైతే కూర్చోవడానికి అరుగులు అయితే ఉన్నాయి, రైట్. కంప్లీట్గా మీకు చూపిస్తాను. సో ఎలా ఇది పాడుపడిపోయిందని చూడండి, మీరు ఎంత పెద్ద చెట్లు ఉన్నాయో. సో స్టార్టింగ్లోనే మనకు ఒక వినాయకుడి చిన్న టెంపుల్ ఉంటుంది అనమాట, వినాయకుడి గుడిలాగా. సో చూసారా, ఇది వినాయకుడి టెంపుల్ అనమాట. సో ఎలాంటి పూజలు జరగట్లేదు. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే పైన మొత్తం చెత్త అదంతా దేవుడి పైన అయితే పడుంది. సో ఇలాంటివి కూడా జరగట్లేదు. సో ఇదొకటి, మొత్తం స్లాబ్ అంతా కూడా ఊడిపోతుంది అనమాట, రైట్. తర్వాత మీకు ఇంకొకటి చూపిస్తాను. అదేంటి అంటే టెంపుల్స్ ఇవి చూస్తుంటారు, నవగ్రహాల చుట్టూ తిరగండి, మీకు దోషాలు ఏమన్నా ఉంటే పోతాయని చెప్తారనమాట. సో ఆ నవగ్రహాలు ఇవి. సో ఈ నవగ్రహాలకి కూడా ఎలాంటి పూజలు అయితే జరగట్లేదు. చూస్తున్నారా, ఎలాంటి పూజలు అయితే జరగట్లేదు నవగ్రహాలకి కూడా. సో కంప్లీట్గా ఇవైతే ఇలానే నాశనం అయిపోయినాయి. సో ఇంకొకటి చూపిస్తాను మీకు. ఇలాంటివి చాలా ఉన్నాయి ఇక్కడ.
ఈ చాలా పెద్ద, చాలా విస్తీర్ణం అనమాట. ఇది చాలా పెద్ద ప్లేస్. సో ఈ ప్లేస్ కోసం ఇలా ఏమన్నా ఈ గుడిని వెకేట్ చేశారా, లేకపోతే ఎందుకు ఇక్కడ పూజలు జరగట్లేదు? మేము ఉన్నప్పుడు, మేము చిన్నపిల్లలప్పుడు ఇక్కడ తిరునాళ్ళలాగా చేసేవాళ్ళు అనమాట. చాలామంది జనాలు వచ్చేవాళ్ళు. సో చూడండి ఫ్రెండ్స్, ఏం చేశారు ఇక్కడ చూసారా మీరు? విగ్రహాన్ని, ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ధ్వంసం చేశారు. సో ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కంప్లీట్గా ధ్వంసం చేశారు. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కంప్లీట్గా ధ్వంసం అయిపోయింది. మీరు చూస్తే చాలా అంటే చాలా దారుణం ఇది. ఇలాంటివి ఈ టెంపుల్ అయితే మనం చూస్తున్నాం. సో ఇది మన నియర్, మా దగ్గరే ఉంటుంది కాబట్టి ఈ టెంపుల్ని ఎక్స్ప్లోర్ చేద్దామని అయితే వచ్చాను. సో ఇంకొకటి చూడండి, ఇది ఒక చిన్న గుడిసె అనమాట. ఇది వెంకయ్య స్వామి, శ్రీ శ్రీ గొలగమూడి వెంకయ్య స్వామి దగ్గర అయితే ఇలాంటి గుడిసెను మనం చూస్తాం. సో అలాంటి గుడిసెనే ఇక్కడ కూడా నిర్మించారు. కానీ కంప్లీట్గా ఈ గుడిని మొత్తం కూల్చేశారనమాట. ఎలాంటి ఆనువాళ్ళు ఇక్కడైతే లేవు మనకి. కంప్లీట్గా ఇది కూడా నాశనం అయిపోయింది. ఎంత దారుణంగా అయితే ఉంది ఇక్కడ. మామిడి చెట్లు కూడా ఉన్నాయి, వేప చెట్లు ఎక్కువ ఉన్నాయి, మామిడి చెట్లు కూడా ఉన్నాయి. ఇది చూసారా, ఇది కూడా రాగి చెట్టు, చాలా పెద్ద రాగి చెట్టు ఇది కూడా. ఇంత చల్లటి ప్రదేశం, ఇంత చల్లని ప్రదేశం ఎలా నాశనం అయిందంటే ఎవరు పట్టించుకోకపోవడం వలన ఇలాంటివి అయితే జరుగుతాయి. ఇలాంటి ప్రకృతికి సంబంధించిన చేష్టలు అనమాట. వీటి వల్ల సమాజం అయితే చెడిపోవడం తప్ప ఎలాంటిది కూడా జరగదు. ఇది హోమగుండం అంటారు దీన్ని. ఇక్కడ హోమగుండంలో మంటలు, కొబ్బరికాయలు కూడా వేస్తారనమాట. కొబ్బరి పీచు ఉంటుంది కదా, ఆ కొబ్బరి హోమగుండంలో వేయడం వల్ల దాని నుంచి వచ్చే పొగ కానీ ఏదైనా ఉంటుందా, అది చాలా బెనిఫిట్ అనమాట. That steam అంటారు, చెప్తారనుకుంటాను దాన్ని. So that is also good for health అని. అందుకే అందరూ అక్కడ ఏ టెంపుల్కి వెళ్ళినా అలా హోమగుండాలు అయితే ఉంటాయి. సో మీరు చూస్తున్నారు కదా ప్రజెంట్ ఇది కృష్ణుడి విగ్రహం అనమాట. సో ఈ కృష్ణుడి విగ్రహం కూడా చూడండి మీరు, కంప్లీట్గా నాశనం అయిపోయింది ఇక్కడ. ఇది కూడా కృష్ణుడి విగ్రహం, దీనికి ఎలాంటి పూజలు లేవు. ఈ కృష్ణుడి విగ్రహం ఏదైతే ఉందో మీరు చూస్తే పూజలు లేవు, ఏమీ లేవు. చాలా అయితే చాలా దారుణంగా ఈ టెంపుల్ అయితే మారిపోవడం జరిగింది. ఇలాంటి టెంపుల్స్ని పట్టించుకోకపోవడం వలన మా ప్రకృతి కానీ, చుట్టుపక్కల ఉన్న ఊర్లు కానీ ఇవన్నీ చాలా ఇబ్బంది పడే సిచ్యువేషన్స్ అయితే వస్తాయి. సో ఫైనల్గా మనం ఇప్పుడు చూస్తున్నది వెంకయ్య స్వామి టెంపుల్ అనమాట. శ్రీ శ్రీ వెంకయ్య స్వామి టెంపుల్ అని పిలుస్తారు దీన్ని. సో ఇది గొలగమూడిలో ఉంది. సో నెల్లూరుకు వెళ్ళి వెంకటాచలం దగ్గర ఉన్న రూట్ ఉంది కదా, అక్కడ ఉండేదన్నమాట. సో దాన్ని బేస్ చేసుకొని ఇక్కడైతే చేయడం జరిగింది, ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. కానీ ప్రస్తుతం అయితే ఈ గుడి అయితే వాడుకలో లేదు. అందుకోసం మీకు చూపిద్దామని నేనైతే ఇక్కడ. సో చూస్తున్నారు కదా, ఇదే లోపల వ్యూ, ఈ గుడిలో లోపల వ్యూ అనమాట. సో లోపల ఎలాంటివి లేవు. సో పాడుబైపు లోపల నిచ్చెనలు, వాటర్ క్యాన్స్ అండ్ ఇవంతా కూడా ఈ చుట్టుపక్కల ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు దీంట్లో తీసుకొచ్చి పడేసి ఉంటారు. నాకు తెలిసి ప్రజెంట్ అయితే ఏం లేదు. అక్కడ మీకు కనిపిస్తున్న ఒక చిన్న విగ్రహం ఉంది కదండి, ఆ విగ్రహాన్ని వెంకయ్య స్వామి విగ్రహం అని చెప్తారనమాట. సో ఇది పరిస్థితి, ఈ టెంపుల్ యొక్క పరిస్థితి. దయచేసి ఇలాంటివన్నీ కూడా పట్టించుకోవాలి. ఎవరైతే ట్రస్టీస్ ఉంటారో, దేవాలయాల ట్రస్టీస్ ఉంటారో వాళ్ళందరూ కూడా ఇలాంటివన్నీ పట్టించుకొని ఈ స్థలానికి సంబంధించిందా లేకపోతే ఎందుకు ఇలా జరిగింది అనేది కూడా తెలుసుకొని దీనైతే తప్పకుండా దీన్ని మళ్ళీ వాడుకలోకి తీసుకురావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఇది చాలా పెద్ద స్థలం అనమాట. దీని విస్తీర్ణం నాకు తెలిసి ఒక 2 acres, 1.5 acre ఉంటుంది, 1.5 acre అయితే ఉంటుంది. సో చూసారా, ఇది ఇలా అయితే పాడుపడిపోయింది కంప్లీట్గా. మీకు వ్యూ అయితే చూపిస్తాను చూడండి. సో ఇది కంప్లీట్ వ్యూ. ఆల్మోస్ట్ ఇది <clears throat> మనకు 1.5 ఏకర్లో మనకి ల్యాండ్ అయితే ఉంది. సో ఈ ల్యాండ్ మనకు రోడ్ పక్కనే ల్యాండ్ కూడా ఉంటుంది. సో ప్రస్తుతం అయితే ఇది ఎలాంటి వాడుకలో లేదు. సో రీజన్స్ ఏమాయో తెలీదు, ఎలాంటి రీజన్స్ ఉన్నాయో మనకు తెలీదు. సో రీజన్ ఏమైనా కానీ ఒక గుడికి సంబంధించిన స్థలం ఇది. సో ఈ స్థలాన్ని ఇలా పాడు చేయడం వలన ఎలాంటిది కూడా జరగదు. ఇది మంచి మంచి సూచకం కాదు. సో దయచేసి ఎవరైతే దేవాలయాలకు సంబంధించిన ట్రస్టీస్ ఉంటారో వాళ్ళు తప్పకుండా ఇలాంటివన్నీ పట్టించుకొని ఈ దేవాలయాన్ని, ఈ గుడిని మళ్ళీ అభివృద్ధి చేయాలని మేమైతే కోరుకుంటున్నాం. అందుకే ఈ చిన్న వీడియో అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. So this is for today's video. మీకు నచ్చింది అనుకుంటాను. సో ఇలాంటివన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేయడం వలన ఏమవుతుందంటే ఇంకొంచెం ఎక్కువ మందికి తెలుస్తుంది అనమాట. సో మన యూట్యూబ్ ఛానల్లో అయితే ఇలాంటి మోర్ ఎక్స్ప్లోరింగ్ వీడియోస్ అయితే వస్తాయి. సో దయచేసి తప్పకుండా చూడండి, వీడియోని లైక్ చేయండి. సో మీకైతే కంప్లీట్గా ఈ 10 సంవత్సరాల నుంచి పాడుపడిపోయిన ఈ టెంపుల్ని అయితే చూపించాను కదా. ప్రస్తుతం ఇక్కడ ఎలాంటి వాడకాలు, ఎలాంటి పూజలు లేవు, ఎలాంటివి లేవు. సో ఇలాంటివి పట్టించుకొని దాతలు కానీ పెద్దవాళ్ళు కానీ పట్టించుకొని ఇలాంటి గుళ్ళని మళ్ళీ పునరుద్ధరించి మళ్ళీ అభివృద్ధి చేసి అందరికీ వాడుకలోకి తీసుకురావాలని కోరుకుంటున్నాను. Thank you.